మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7,000 రూపాయలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇప్పుడు తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయబోతోందనమాట. మరి పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి, అంటే హెక్టారుకు, ఎకరానికి కాదు ఇక్కడ హెక్టారుకు దాదాపు 25,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. గతంలో 17,000 రూపాయలు ఇచ్చారు వరికి. మరి ఇప్పుడు మొంథా తుఫాన్ వచ్చి రైతులు తీవ్రంగా పంటలు నష్టపోయారు కాబట్టి ఆ రైతులకు ఇప్పుడు ఈ యొక్క సాయాన్ని పెంచాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మనకు వారికి ఈ యొక్క పంట నష్టపరిహారం కింద హెక్టారుకు 25,000 రూపాయలను అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ యొక్క పంట నష్టపరిహారం రావాలి అంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పంట నష్టపరిహారం అందుతుంది, ఏ రైతులకు పంట నష్టపరిహారం వస్తుంది, ఏ రైతులకు రాదు, మరి రైతులు ఏం చేయాలనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే ఇచ్చినటువంటి మాట ప్రకారం రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగింది. దాదాపు 46 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా మనకు రైతులకు ఈ యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ విషయాన్ని మనం పక్కన పెట్టి మరొక పథకం ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి ఇక్కడ డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ పంట నష్టపరిహారాన్ని కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి 25,000 రూపాయలు రావాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు హెక్టారుకు 25,000 రూపాయలు వస్తాయనే విషయాన్ని ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల మనకు మోంతా తుఫాన్ వచ్చి ఎక్కువ శాతం మంది రైతులైతే తీవ్ర నష్టాలు అయితే జరిగిందనమాట. అంటే కొన్ని లక్షల ఎకరాల్లో మనకు పంట నష్టపరిహారం జరిగింది. మరి ఆ పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పంట నష్టపరిహారం కింద వరి పంటకైతే హెక్టారుకు 25,000 రూపాయలు, అరటి పంటకైతే 35,000 రూపాయలు, ఇట్లా పంటను బట్టి అనమాట. పంటను బట్టి వారి ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం
అయితే చెబుతూ ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు దీని ప్రకారం ఇక్కడ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ ఉన్నారు. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉన్నారు. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా మీరు వెంటనే కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. అలాగే ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కానీ ఇప్పటివరకు సాంకేతిక కారణాల వల్ల అప్లై చేసుకునే వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉండాలి. అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ లిస్టు ప్రకారం మీరు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ చేసుకుంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఎవరైనా సరే అప్లై చేసుకునే వారంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. దాంతోపాటుగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం మనకు మూడు రకాలుగా కూడా అప్డేట్స్ అయితే ఇచ్చింది. ఈకేవైసీ చేసుకోవడానికి వెంటనే కూడా మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఓటీపీ ఎంటర్ చేసేయడం వల్ల ఈకేవైసీ పూర్తి అయిపోతుంది. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ అనేది మీరు చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవుతాయి. లేకపోతే మనకు డబ్బులు అయితే విడుదల కావు. మరి కాబట్టి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకోవాలి. ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా సరే ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి వారు ఉంటే కనుక వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సూచించడం జరిగింది. మరి వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఇప్పుడే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా రెడీగా ఉండి ఎన్పిసిఐ లింక్ కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క సహాయాన్ని అయితే అందించబోతుంది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. దీంతో పాటుగా కొత్తగా ఎవరైతే మనకు రైతులు అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారు, వారు కూడా అప్లై చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. మరి దీంతో పాటుగా మీకు రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా మనకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలి. మరి దీంతో పాటుగా పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అయితే అందించబోతుంది. మరి పంట నష్టపరిహారం ద్వారా కూడా ఎవరైతే రైతులు ఇటీవల మొంథా తుఫాన్ వచ్చి ఎక్కువగా వర్షాలు అయితే కురిశాయి. వర్షాలు కురవడం వల్ల చాలామంది మనకు రైతులు అయితే నష్టపోవడం జరిగింది. ముఖ్యంగా అరటి రైతులు కానీ, పత్తి రైతులు కానీ ఇట్లా అనేక రకాలుగా కూడా మనకు నష్టపోవడం జరిగిందనమాట. ఇట్లా నష్టపోయినటువంటి రైతులంతా కూడా వారికి పంట నష్టపరిహారాన్ని అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి పంట నష్టపరిహారం మనం పొందాలి అంటే ఖచ్చితంగా మనం ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలి. మరి అప్డేట్స్ చేసుకోవడానికి ప్రతి రైతు కూడా మీరు అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. మరి అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే రైతు సేవా కేంద్రాల్లో అనేక సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. అవన్నీ కూడా మీరు ఉపయోగించుకోండి. రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం యూరియా కొరత లేకుండా అలాగే మనకు సబ్సిడీ ఉలవలు కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి రైతులంతా కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత, అలాగే మనకు పిఎం కిసాన్ 22వ విడత, అలాగే పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 మీకు రావడం జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది ఉండదు. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి రైతులు అయితే ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇట్లా చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని లబ్ధి పొందొచ్చు అనమాట. ఇప్పటికే లేట్ అయింది. మరి రైతులకు ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ 14,000 ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరికైనా సరే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు పడకుండా ఉంటే మీరు వెంటనే కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందవచ్చు. కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఏ కారణం చేత డబ్బులు పడలేదని చెప్పేసి. దాన్ని కనుక మీరు సరి చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే అందిస్తుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం అందించినటువంటి అప్డేటు. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క చివరి వారంలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా మిస్ అవ్వకుండా అప్డేట్స్ అవి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇదే అప్డేటు. ఫైనల్గా వీడియోని ఒక లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.